ఓం నమః శివాయ. రుద్రాక్ష అంటే ఏంటి? రుద్ర అంటే భగవంతుడు, అంటే శివుడు. అక్ష అంటే కన్ను. రుద్రాక్ష అంటే శివుని కన్నీటి బిందువుగా భావిస్తారు. ఇది పరమశివుని అనుగ్రహానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అసలు ఈ రుద్రాక్ష ఎలా ఏర్పడిద్ది? దేవీ భాగవత పురాణం, శివపురాణం మరియు పద్మపురాణాల ప్రకారం ఒకసారి భగవంతుడైనటువంటి పరమశివుడు ధ్యానంలో ఉండగా లోకానికి కళ్యాణం కలగాలని తపస్సు చేశాడు. ధ్యానం ముగిసిన తరువాత ఆనందాశ్రువులు అంటే ఆనంద బాష్పాలు ఊరాయి. ఆ కన్నీటి బిందువులు భూమిపై పడగా అవి రుద్రాక్ష వృక్షాలుగా మారాయి. ఇది ఈ విధంగా రుద్రాక్ష ఏర్పడింది. రుద్రాక్ష ప్రాముఖ్యత. శివపురాణంలో రుద్రాక్ష ప్రాముఖ్యత ఓ శ్లోకంతో వివరించబడింది. దాని అర్థమేమిటంటే, శివుడు లోకరక్షణ కోసమై తన కన్నీటి బిందువుల నుంచి రుద్రాక్ష విత్తనాన్ని సృష్టించాడు. ఆ విత్తనాలు వనాల్లో పడ్డాయి. బ్రాహ్మణులు వాటిని సేకరించారు. అదే మరి రుద్రాక్ష ధరించడం వల్ల లభించే ఫలితాలు. శివపురాణంలోని ఇంకొక శ్లోకం యొక్క అర్థము దీన్ని వివరిస్తుంది. శుద్ధమైన హృదయంతో శివునికి ప్రీతికరమైన రుద్రాక్ష ధరించినవాడు అన్ని పాపాల నుంచి విముక్తుడై శివలోకానికి చేరుకుంటాడు. అలాగే దేవీ భాగవత పురాణంలో రుద్రాక్ష శక్తి ఇలా వివరించబడింది. శ్రద్ధాయ దారయేద్యస్తు రుద్రాక్షం శివవల్లభం సలోకేషు పవిత్రేషు భవిత్ పూజ్యో మహామునిః. దీని అర్థమేమిటంటే, శ్రద్ధతో రుద్రాక్ష ధరించనివాడు పవిత్రులైనటువంటి లోకాలలో ఉన్న మునుల వరవంగా పూజించబడతాడు. ఇక రుద్రాక్షల రకాల గురించి, ముఖాల గురించి తెలుసుకుందాం. రుద్రాక్షలో ఒక్క ముఖీ నుంచి 21 ముఖల దాకా రకాలుంటాయి. ప్రతి ముఖికి శక్తి వేరు. ఉదాహరణకు ఒకముఖిరుద్రాక్ష భగవంతుణ్ణి, శివుణ్ణి సూచిస్తుంది. ఇది అత్యంత శక్తివంతమైంది. పంచముఖి రుద్రాక్ష కలియుగానికి అనుకూలం. ఇది మనసును స్థిరంగా ఉంచుతుంది. ఆయుర్వేదం మరియు శాస్త్రీయ రీతిలో రుద్రాక్ష ధారడం వల్ల ఉపయోగాలు చూస్తే, రక్తపోటు అంటే బీపీని కంట్రోల్ చేస్తుంది. మానసిక ఆందోళన అంటే స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. ధ్యానం మరియు శాంతి పెరుగుతుంది. ఉపనిషత్తులు రుద్రాక్ష యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. దానిలో ఉన్నటువంటి అర్థమేమిటంటే, ఎవరైనా నిత్యం రుద్రాక్ష ధరిస్తే దేవతలు కూడా అతన్ని గౌరవంగా చూస్తారు. ఆ పుణ్యం ఎంత ఉందో విష్ణువు కూడా వివరించలేరు అని రుద్రాక్ష ఉపనిషత్తులో చెప్పబడింది. అయితే రుద్రాక్ష ధరించేటప్పుడు పాటించవలసిన నియమాలు: స్వచ్ఛంగా, శుద్ధతగా ధరించాలి. నిద్రలో లేదా శౌచకర్మ సమయంలో తొలగించాలి. గురువారం లేదా సోమవారాల్లో ధరించడం చాలా శ్రేష్టం. రుద్రాక్షకు ఆయిల్ లేదా గంధాన్ని రాయకూడదు.
మరి రుద్రాక్ష మరియు జపం విషయానికి వస్తే, జపమాలగా రుద్రాక్షను ఉపయోగించడం వల్ల జప ఫలితం పెరుగుతుంది, కాంచన సిద్ధి మరియు మనోబలాన్ని అందిస్తుంది. మరి ఎన్ని రకాల ముఖలుంటాయి? రుద్రాక్షలు ఒక ముఖి నుండి 21 ముఖల దాకా సహజంగా లభిస్తాయి. కానీ పురాణాల ప్రకారం 1 నుండి 14 ముఖల దాకా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. 21 ముఖా వరకు వాడకముందే. కానీ కొన్ని ముఖలు అపూర్వమైనవిగా, రేరుగా పరిగణించబడతాయి. మరి పురాణాలలో ఉల్లేఖితమైన ముఖలు, వాటి ఉపయోగాలు ప్రధానంగా శివపురాణం, రుద్రాక్ష మహిమ ఖండం మరియు జబాల రుద్రాక్షోపనిషత్ వాటి ఆధారంగా చూసుకుంటే ఒకముఖి రుద్రాక్ష యొక్క ప్రాముఖ్యత అంటే ఇది ఏకముఖి దైవశక్తి పరమశివుడవుతాడు. దీని ఫలితం మోక్షప్రదమైనది, అత్యంత పవిత్రమైనది, అహంకార నివారణ, బుద్ధి వికాసాన్ని కలిగిస్తుంది. దీన్ని ధరించేవారు అత్యంత తపస్సులో ఉన్న యోగులు మాత్రమే ధరించాలి. ద్విముఖి రుద్రాక్ష దీని యొక్క దైవశక్తి అర్ధనారీశ్వర స్వరూపాన్ని తెలియజేస్తుంది, అంటే శివశక్తి. దీని ఫలితం దాంపత్య సౌభాగ్యం, దాంపత్య సామరస్యం. దీని వాడకం గృహస్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. త్రిముఖీ రుద్రాక్ష దీనిలో దైవశక్తి అగ్నిదేవత. దీని ఫలితం పాపనివృత్తి, పూర్వజన్మ పాపాల నివారణ. ఉపయోగం ఆరోగ్యం మరియు కొత్త ప్రారంభానికి. చతుర్ముఖి రుద్రాక్ష దైవశక్తి బ్రహ్మదేవుడు. ఫలితం జ్ఞానబలం మరియు చదువులో శ్రేష్టత. ఇది విద్యార్థులకు ఉత్తమమైనది. ఇక ఐదవది పంచముఖి రుద్రాక్ష. దీనిలో దైవశక్తి కళాగ్నిరుద్ర. ఫలితం కలియుగానికి అత్యంత అనుకూలమైనది. శాంతి మరియు ఆరోగ్యం లభిస్తాయి. వాడకము అందరికీ అనుకూలం, రోజూ ధరించవచ్చు. ఇక ఆరు ముఖాలు కలిగినది దైవశక్తి కార్తికేయ స్వామి, అంటే షణ్ముఖుడు. ఫలితం ధైర్యం, శౌర్యం, ఆకర్షణ. దీని ఉపయోగం మేనేజ్మెంటు, పోటీ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగార్థులకు. ఇక ఏడు ముఖాలు కలితే దైవశక్తి శ్రీ మహాలక్ష్మి. ఫలితం సంపద మరియు ధనప్రాప్తి. వాడకం వ్యాపారస్తులకు, పెట్టుబడిదారులకు. ఎనిమిది ముఖాలు కలితే దీనిలో దైవశక్తి శ్రీ మహాగణపతి. ఫలితం అవరోధ నివారణ, విజయం. దీని వాడకం ప్రాజెక్టులు, కొత్త ఆరంభాల్లోనూ ధరించవచ్చు. ఇక తొమ్మిది ముఖాలు కలితే దైవశక్తి దుర్గాదేవి, అంటే నవదుర్గ. ఫలితం శక్తి, అలాగే దుష్టశక్తుల యొక్క నివారణ. దీని యొక్క వాడకం వల్ల భయం ఉన్నవారికి గహన పనులకు అనుకూలమైనది. ఇక పదవది దైవశక్తి విష్ణువు. ఫలితం న్యాయం, రక్షణ మరియు శాంతి. ఉపయోగం కోర్టు కేసులు, న్యాయ సంబంధ సమస్యలున్నవారికి ఇది ఉపయోగపడుతుంది. 11 ముఖాలు కలది దైవశక్తి ఏకాదశ రుద్రులు. దీని ఫలితం ధ్యానం మరియు యోగాభివృద్ధి. దీని యొక్క వాడకం యోగులు, సాధకులు. ఇక 12 ముఖాలు కలితే దీనిలో దైవశక్తి సూర్యుడు. ఫలితం ఆరోగ్య బలానికి, శరీర తేజస్సుకు. వాడకం నేతృత్వ లక్షణాల కోసం.
13 ముఖాలు కలిది దైవశక్తి కామదేవుడు. ఫలితం ఆకర్షణ, ప్రేమ, దాంపత్య సుఖం. వాడకం నటులు మరియు కళాకారులు. 14 ముఖాలు కలదే దైవశక్తి హనుమాన్. ఫలితం బలవంతుడిగా మారటం, భయం, ఆసక్తుల నివారణ. వాడకం అత్యంత శక్తివంతమైన రుద్రాక్ష. ఇది ముక్తికి ఉపయోగపడుతుంది. 15 నుండి 21 ముగ్గుల దాకా చాలా అరుదైనవిగా పరిగణించబడతాయి. వీటిలో 15 ముఖాలు కలదే కల్పవృక్ష శక్తి, 17 ముఖాలు కలదే కాత్యాయనీదేవి శక్తి, 21 ముఖాలు కలదే కుబేరుని యొక్క అనుగ్రహం. విన్నారు కదా, ఇవి రుద్రాక్ష యొక్క పూర్తి వివరాలు. మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.